హలో అండి, welcome to Meenasri channel. ఈరోజైతే తెల్ల గోంగూర పచ్చిశనగపప్పు కర్రీని అయితే చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత దాంట్లో సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి ఉప్పు పసుపు వేసుకోవడం వల్ల. తర్వాత దీంట్లో నీట్గా కడిగి పెట్టుకున్న తెల్ల గోంగూరనైతే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆకుకూరలు అయితే త్వరగా మగ్గిపోతాయండి. గోంగూర కూడా అంతే, మూత పెట్టగానే కాసేపటికి మగ్గిపోతుంది. ఇదంతా ఉడికిన తర్వాత దీంట్లోకి మన టేస్ట్కి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ పైకి వస్తుందండి. అప్పుడైతే ముందే ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని కాసేపు అయితే ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి స్టవ్ మీద ఉంచుకోవాలి. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చిశనగపప్పు అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.